మోహన రాగం ఆఖరి భాగం. ఉత్తరమైనా లేకుండా సామానంతటితో వచ్చిన కూతుర్ని చూసి ఆశ్చర్యపోయారు కృష్ణశర్మ, కమలమ్మ. అమ్మా, నేనింకా ఉద్యోగం చేయదలుచుకోలేదు, మీ దగ్గరే ఉండిపోతాను, సోఫాలో వాలిపోయి చేత్తో కళ్ళు నొక్కుకుంటూ అన్నది మాలతి తల్లితో. ఇంటికొచ్చిన మాలతి మాట్లాడిన మొదటి మాట అది. ఎందుకు, ఏం జరిగింది ఆ ప్రశ్నలు ఆమెలో మెదిలిన కూతురు ముఖం చూసి ఏమీ అడగలేదు కమలమ్మ. సరేలే, నీ ఇష్టం, లేచి ముఖం కడుక్కో, టిఫిన్ తిని కాఫీ తాగుదువు గాని నీరసంగా ఉన్నట్లున్నావు అని వంటింట్లోకి వెళ్ళిపోయిందావిడ. మాధవి పెళ్లి జరిగాక కాస్త ఓపిక తెచ్చుకుని తిరుగుతోంది కమలమ్మ. మధ్యాహ్నం భోజనాలయ్యాయి. అప్పటికి మాలతి ముభావంగానే ఉంది, ఏదో ఆలోచిస్తూ. భోజనం అయ్యాక కూతురు దగ్గరికి వచ్చి కూర్చున్నాడు కృష్ణశర్మ గారు. ఏమిటమ్మా ఆలోచిస్తున్నావు, ఏమైనా జరిగిందా? మెల్లిగా అడిగాడు. నేను రిజైన్ చేశాను నాన్న చెప్పింది మాలతి. మంచి పనిచేశావమ్మా, మాకు ఇక్కడ నువ్వు వెళ్ళాక ఏమీ తోచడం లేదు, ఇల్లు బోసిపోతోంది. మళ్ళీ మౌనం. 2 నిమిషాలు గడిచాయి. మాలతి తనంతట తను ఏమీ చెప్పదు, ఆయనకు తెలుసు ఆ సంగతి. అమ్మా, మోహన్ ఏమైనా జోక్యం కలగజేసుకున్నాడా? అడగక తప్పలేదాయనకి. అప్పటిదాకా అణిచి ఉంచిన దుఃఖం ఇక ఆగలేదు మాలతికి. కట్టలు తెగి ప్రవహించింది. నాన్న, నాలాంటి వాళ్ళు బతకూడదు, నా జన్మ ఇంతేనేమో, ఎప్పుడూ ఎరగనంతగా వెక్కి వెక్కి ఏడ్చింది. ఎంతటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా కన్నీరు అదిమి ఉంచడం ఆమె అలవాటు. చెక్కు చెదరని మనోధైర్యం ఆమె సొత్తు. కానీ ఇదేమిటి ఈరోజు ఇలా ఏడుస్తోంది? కడుపు తరుక్కుపోయింది కమలమ్మకి, కృష్ణశర్మకి. దీనాతి దీనంగా ఏడుస్తున్న మాలతిని నా తల్లి అంటూ అక్కును చేర్చుకుందావిడ. ఇంతగా దిగజారిపోయిందంటే వాడు ఆ దుర్మార్గుడు మోహన్ ఏదో చేసి ఉండాలి. ఎప్పుడూ ఎవరి మీద సాధారణంగా కోపం రాదు కృష్ణశర్మకి. ఏది జరిగినా తమ కర్మాని సరిపెట్టుకోవడం ఆయనకు అలవాటైపోయింది. కానీ మోహన్ మీద మాత్రం వద్దన్న పోని కోపం. ఇప్పటి మాలతి పరిస్థితి అగ్ని మీద ఆజ్యం పోసినట్లుగా దోహదం చేసింది. మోహన్ మీద కోపం అసహ్యంగా మారి అసహ్యం కసిగా మారిందాయనకి. ప్రయాణపు బడలిక వల్ల ఎక్కువగా ఏడ్చినందువల్ల ఆ రాత్రి తలనొప్పి, జ్వరం వచ్చాయి మాలతికి. కంగారు పడ్డారు తల్లిదండ్రులు. మరేమీ ఆమెను ప్రశ్నించకుండా విశ్రాంతినిచ్చారు. ఏడ్చినందువల్ల మనసు కాస్త తేలికపడింది మాలతికి. మెల్లిగా నిద్ర పట్టింది. మాలతి రిజైన్ చేసి వెళ్ళిపోయిందని తెలిసి దిగాలు పడిపోయాడు మోహన్. ఏం చెయ్యాలో తోచలేదతడికి. మనసు ఒకచోట నిలవలేకపోతున్నాడు. తక్షణం వెళ్ళి మాలతిని కలుసుకుని క్షమార్పణ వేడుకోవాలి, ఇదే అతడి ఆలోచన. గుంటూరు వెళ్ళాలి. అతి కష్టం మీద సెలవు దొరికింది 2 రోజులు.
ఒక్కరోజు కంటే ఉండటానికి వీల్లేదు గుంటూరులో. ఒకరోజు రాను పోను సరిపోతుంది. కాలేజీ డేకి ముందు సెలవు ఇవ్వడం కష్టమన్నాడు ప్రిన్సిపాల్. అవన్నీ తర్వాత ఆలోచించుకోవచ్చు. అక్కడికి వెళ్ళాక అవసరమైతే సెలవు ఇంకొంచెం పొడిగించుకోవచ్చు. బస్ ఎక్కాడు. ఆలోచనలన్నీ మాలతి మీదే. ఎప్పుడెప్పుడు గుంటూరు చేరతానా అనిపిస్తోంది. వాకిట్లో ఆగిన రిక్షాని చూసి బయటకొచ్చిన అనసూయమ్మ నోట మాట రాక నిలిచిపోయింది. దగ్గర దగ్గర 3 సంవత్సరాల అనంతరం గుమ్మంలో అడుగుపెట్టిన కొడుకుని చూస్తూనే పట్టరాని సంతోషంతో ఉప్పెనలా దుఃఖం పొంగి వచ్చింది. మోహన్ని అమాంతం కౌగిలించుకొని ఏడుస్తూ ఉండిపోయిందావిడ. తల్లి మనసు గుర్తుపట్టలేకపోయాడు మోహన్. సన్నగా, చాలా సన్నగా పాలిపోయి ఉంది. కళ్ళల్లో కాంతి లేదు. ప్రాణం మాత్రం ఉన్న కట్టలాగా ఉంది. మోహన్ చేతులు చెంపలు నిమురుతూ వదిలితే వెళ్ళిపోతాడేమో అన్నంత గట్టిగా పట్టుకుంటూ కళా నిజమా అన్నట్లు చూస్తూనే ఉన్నదామె. కన్నీళ్లు చెంపల మీద అలా ప్రవహిస్తూనే ఉన్నాయి. కదిలిపోయాడు మోహన్. ఇన్నాళ్ళు తల్లిని చూడనైనా చూడనందుకు తనంతనే ఎంతో తిట్టుకున్నాడు. ఆ 3 ఏళ్లకే వగ్గులాగా అయిపోయిన తల్లిని చూడగానే అతడికి కళ్ళ నీళ్లు కదిలాయి. మాతృవాత్సల్య అమృతంలో అలా ఎంతసేపో ఉండిపోయాడు. అన్నయ్య! వెనక నుంచి వచ్చిన అరుణ ఆనందంగా కేక పెట్టింది. అరుణ అన్నాడు సంభ్రమంగా. ఎన్నాళ్లకన్నయ్యా నిన్ను చూసింది? కన్నీళ్లు జలజల రాలాయి. అంతకంటే ఏమీ మాట్లాడలేకపోయింది. అరుణ పెద్దదైంది. పరికిణీ ఓణీల్లో ఉన్న తన చెల్లెలు చీరలు కడుతోందిప్పుడు. వికసించిన ఎర్ర గులాబీలా ఉంది. కనుల పండువగా చూస్తూ అలాగే నిలబడ్డాడు. కన్నీళ్లు తుడుచుకుంటూ లోపలికి పదన్నయ్యా అంది అరుణ. అప్పటికి గుర్తుకొచ్చింది మోహన్కి తనొచ్చిన పని. బొమ్మలాగా నిలబడిపోయిన తల్లిని చూస్తూ లోపలికి వెళ్దాం రామ్మా అన్నాడు. తల్లి చెయ్యి పట్టుకుని తనే లోపలికి తీసుకొచ్చాడు. తను తెచ్చిన బ్యాగ్ పక్కన పెడుతుండగా తళుక్కున మెరిసింది ఆలోచన. అమ్మా, అమ్మా, మాలతిని నాకిస్తానన్నారా? తల్లి ముఖంలోకి చూస్తూ అడిగాడు. ఏమీ అర్థం కానట్లు తలూపింది అనసూయమ్మ. ఆ విషయం నాకెందుకు రాయలేదమ్మా? నన్ను అడగకుండానే నేనొద్దన్నానని చెప్పారా? ఎంత పని చేశారమ్మా? నా మీద కోపంతో నన్ను ఇలా సాధిస్తారా? నా పెళ్లి విషయంలో నన్ను సంప్రదించవద్దు. అనసూయమ్మకే మాట గొంతు పెగిలి రాలేదు. అన్నయ్య వచ్చాడన్న సంతోషంతో టిఫిన్ కాఫీ తయారు చేస్తున్న అరుణ ఈ మాటలు విన్నది. ఆశ్చర్యంగా చూస్తూ బయటకొచ్చింది. ఏమిటన్నయ్య నీ మాటలు? మేం నీకు ఉత్తరం రాయలేదు. దానికి నువ్వు రాసే జవాబు కోసం కూడా ఎన్నాళ్ళు ఎదురు చూశాం. నువ్వు చాలా ఆలస్యం చేశావు. చివరికి 20 రోజులకొచ్చింది నీ దగ్గర నుంచి దానికి జవాబు. అది మా ఉత్తరానికి జవాబుగా కూడా కాదు. అందులో ఆ విషయమే రాయకుండా ఏదో 2 ముక్కలు క్షేమ సమాచారాలు రాసి పడేశావు. అమ్మకి చాలా కోపం కూడా వచ్చింది నీ ఉత్తరం చూసి. ఇంకా నీకిష్టం లేదనేగా అర్థం. ఆ మాటే వాళ్ళకి చెప్పాం. నీకు గుర్తులేదేమో జ్ఞాపకం తెచ్చుకో అంటూ కాఫీ కలపడానికి వంటింట్లోకి వెళ్ళిపోయింది.
అప్పటికి తేరుకున్న అనసూయమ్మ, అయినా ఇప్పుడు ఆ విషయం ఎందుకురా, జరిగినవన్నీ మర్చిపోదాం, అందరం కలిసే ఉందాం, అన్నీ నీ ఇష్ట ప్రకారమే చేద్దాం, సరేనా అంది ఆతృతగా. మళ్ళీ మాట పట్టింపేమన్నా వస్తుందేమోనని ఆవిడ భయం. మోహన్ ఇంక దూరం చేసుకోకూడదని నిశ్చయించుకున్నదావిడ. కాదమ్మా, నాకు మీ దగ్గర నుంచి నా పెళ్లి గురించి ఒక్క ఉత్తరం కూడా రాలేదు ఇంతవరకు. రాలేదు మరి అన్నాడు మోహన్ అయోమయంగా. అయితే అందలేదేమోరా, తల్లి చెల్లెలు ఒక్కసారి అన్నారు. My God, ఎంత పొరపాటు జరిగింది గొణుక్కున్నాడు మోహన్. కాఫీ టిఫిన్ తెచ్చింది అరుణ. పరధ్యానంగానే తిన్నాడు. స్నానం అయ్యాక బట్టలు వేసుకుని అతి మామూలుగా, అమ్మా నేనిప్పుడే అలా వెళ్ళొస్తా అంటూ బయటికొచ్చాడు మోహన్. వంట నేను చేస్తాలేవే అరుణ, ఇన్నాళ్లకి గుమ్మంలోకొచ్చాడు, నా చేతులతో వండి పెడితే నాకు తృప్తిగా ఉంటుంది. అందుకే కూరలు తరిగి బియ్యం కడిగి పెడుతున్నా, నీ ముద్దుల కొడుక్కి నువ్వే వండుకో నవ్వింది అరుణ. మడిబట్ట కట్టుకుని వంటింట్లోకి వచ్చింది ఎన్నాళ్లకో మళ్ళీ అనసూయమ్మ. కొత్తగా కలిగిన ఉత్సాహంతో కూనిరాగం తీస్తూ తలదువ్వుకుంటోంది అరుణ. మాలతి కాస్త నెమ్మదించింది. అయినా పడుకునే ఉంది బద్ధకంగా. మనసంతా కలతగా అన్యమనస్కంగా ఉంది. ఆ రోజు కృష్ణశర్మకి కమలమ్మకి కూడా మనసు బాగాలేదు. మాలతి ఎన్నడూ కూడా ఇలా డీలా పడిపోలేదు. కొన్ని కొన్ని సమయాల్లో అదే ఆమె వారికి ధైర్యం చెప్పేది. కానీ ఇప్పటి ధోరణి విపరీతంగా ఉంది. ఏమైపోతుందో పిల్ల అన్న భయం కూడా కలిగింది వాళ్ళకి. కృష్ణశర్మ గారు ఆఫీస్కి సెలవు పెట్టేశారు. హాస్పిటల్కి వెడదామంటే మాలతి రానంది. చేసేది లేక ఊరుకున్నారు. ఈ మధ్య మనశ్శాంతి కోసం ఎక్కువ ఆలోచించకుండా ఉండడం కోసం రామకోటి రాయడం అలవాటు చేసుకున్నారాయన. పొద్దున్నే స్నానం, సంధ్యా వందనాలు ముగించుకుని వరండాలో రామకోటి రాస్తూ కూర్చున్నారు. ఉదయం 9:30 అయింది. రామకోటి మీద మనసు నిలపలేకపోతున్నారు. మధ్య మధ్య ఆలోచనలు ముసురుతూనే ఉన్నాయి. కమలమ్మ వంటింట్లో ఉంది. ఆ సమయంలో వచ్చాడు మోహన్. ఏదో జంకుగా ఉందతనికి. కృష్ణశర్మ గారికి నమస్కారం చేశాడు చిరునవ్వుతో. తన ఆలోచనలన్నింటికీ ముఖ్య కారణమైన మోహన్ని ఎదురుగా చూడగానే మొదట ఆశ్చర్యపోయాడాయన. ఆ ఆశ్చర్యం క్షణకాలం మాత్రమే. మరుక్షణంలో కోపం, ద్వేషం, పగ, కసి ఇవన్నీ ఆక్రమించుకున్నాయతన్ని. చటుక్కున లేచి నుంచుని మోహన్ షర్టు కాలర్ పట్టుకొని గుంజి ఆ చెంప ఈ చెంప దెబ్బలు కొట్టడం మొదలుపెట్టాడు. అలా ఎన్నిసార్లు ఎన్ని దెబ్బలు కొట్టాడో లెక్కలేదు. మోహన్ పన్నెత్తి ఒక్క మాట అనలేదు. అన్నీ మౌనంగా భరించాడు. కృష్ణశర్మ రక్తం కోపంతో ఉడికిపోతోంది. ఆవేశంతో ఒళ్ళు గజగజలాడిపోతోంది. తనను తానే పూర్తిగా మర్చిపోయాడు. వెధవ, రాస్కెల్, ఫూల్, ఈడియట్ రొప్పుతూ ఇంకా ఇంకా కొడుతూనే ఉన్నాడు. ఏదో పని మీద వరండాలోకి వచ్చిన కమలమ్మ అది చూసి కెవ్వు నరిచింది. ఒక కంగలో వచ్చి ఆయన రెండు చేతులు గట్టిగా పట్టుకుంది.
మీకేమన్నా మతిపోయిందా? ఏమిటి మీరు చేస్తున్నది అన్నది గట్టిగా విదిలించి కొట్టాడామని. ఉండవే, వీణ్ణి ఇవాళ బతకనీయను. వీణ్ణి చంపి నేను జైలుకెళ్ళినా నాకిష్టమేనే, నువ్వు అడ్డంలే. పళ్ళు పటపటా కొరికారు. ఆవిడ తన 30 ఏళ్ల కాపురంలోనూ ఆయనకింత కోపం రావడం ఎప్పుడూ చూడలేదు. అంత కోపం ఆయనకు వస్తుందని ఊహించను కూడా లేదావిడ. ఏం చేస్తే ఆయన కోపం చల్లారుతుందో, మోహన్ని ఆయన బారి నుండి ఎలా తప్పించడమో ఆవిడకి తోచలేదు. ఇంకా మాలతే శరణ్యమనుకుంది. గబగబా మాలతి గదిలోకి వెళ్ళింది. మాలతి ప్రశాంతంగా నిద్రపోతోంది. మాలా, కొంప మునిగింది, లే తొందరగారా, లేకపోతే ఆ మోహన్ని మీ నాన్న చంపేస్తారేమో కూడా. మాలతి చెయ్యి పట్టుకుని లాక్కుపోయింది కమలమ్మ. క్షణంలో పరిస్థితిని అర్థం చేసుకుంది మాలతి. నాన్న, ఆయన చంపితే నా జీవితం బాగుపడుతుందా? నా జీవితం మళ్ళీ బాగుపడే పక్షంలో చంపేయండి ఆయన్ని. తండ్రి కళ్ళలోకి సూటిగా చూస్తూ అంది మాలతి ప్రశాంత గంభీర స్వరంతో. మాలతి మాటలతో ఈ లోకంలోకి వచ్చిన కృష్ణశర్మ మోహన్ కాలర్ వదిలిపెట్టి కుర్చీలో కూర్చున్నాడు. 5 నిమిషాలు గడిచాయి. అందరూ రాతి బొమ్మల్లా నిలబడిపోయారు. మాలతికి అక్కడుండడం ఇష్టం లేక లోపలికి వెళ్ళిపోయింది. ఎందుకొచ్చావు మా ఇంటికి? ఇంకా ఏముందనొచ్చావు? చెయ్యడానికి ఏం మిగిలిపోయిందనొచ్చావు? ఏం నాశనం చెయ్యాలి ఇంకా? దాన్ని ఎందుకు ఇలా ఏడిపిస్తున్నావు? అది నీకేం అపకారం చేసింది? నీకు జ్వరంలో సాయపడదామని మీ ఇంట్లో ఉండిపోయింది. ఆ రోజు అది చేసిన అపరాధం మహా అపరాధం. ఎందుకు ఇలా దాన్ని పీడిస్తున్నావు? ఎందుకు నీ చదువు తగలయ్యనా? అపకారికి కూడా ఉపకారం చేయమంటారే, నువ్వు ఉపకారికి ప్రత్యుపకారం చేయకపోగా అపకారమే చేస్తున్నావు. అక్కడది దాని పనేదో అది చూసుకుంటుంటే అక్కడా బతకనీయలేదు. ఇక్కడికొస్తే ఇక్కడ మళ్ళీ పిశాచంలాగా పీడించడానికి తయారయ్యావా? నువ్వు చేసిన ఘోరాలకి మేము కాబట్టి ఇన్నాళ్లు భరించాం. ఇంకొకళ్ళైతే ఈ పాటికి నీ పరువు బజారు కీడ్చి నిన్ను చీల్చి చెండాడేవాళ్ళు. నువ్వు చేసిన దానికి ఫలితం నువ్వే అనుభవిస్తావులే. ఈ శిక్ష చాలదు నీకు? భగవంతుడు లేకపోలేదు, న్యాయం కళ్ళు తెరిచే ఉంది. అందుకే ఇంకా నువ్వు బతికి ఉన్నావు. ఏ మాలతిని నువ్వు అవమానించి నాశనం చేశావో ఆ మాలతే నీ ప్రాణాలకి అడ్డుపడింది, తెలిసిందా? పో, ఇంకా నా ముందు నుంచి తక్షణం పో. మర్యాదగా ఇక్కడి నుంచి కదులుతావా లేక మెడబట్టి బయటకు గెంటించమంటావా? నేనింకా రెచ్చిపోకముందే వెళ్ళిపో, గెటౌట్. కోపం నిగ్రహించుకుని సాధ్యమైనంత శాంతంగా అంటున్నా ఆయన కోపం ఆయాసపడడంలోనూ బుసలు కొట్టడంలోనూ వ్యక్తమవుతోంది. దెబ్బలు ఎంత ఓర్పుగా భరించాడో మాటలు కూడా అంతకన్నా ఓర్పుగా మౌనంగా భరించాడు మోహన్. అవి ఈటెల్లా గుండెల్లో నాటుకుంటున్నాయి. ఆఖరికి ఎంతో ప్రయత్నం మీద ఎంతో దయనీయంగా నోరు తెరిచి అన్నాడు, నేను ఒక్క విషయం మీతో చెప్పాలనొచ్చాను, నన్ను చెప్పనీయండి. ఇంకా ఏముంది చెప్పడానికి? చేసింది చాలదు. మాటలతో ఇంకా మమ్మల్ని మభ్యపెట్టాలని చూస్తున్నావా? ప్లీజ్ నా మాట దయచేసి వినండి. మాలతిని నాకిస్తామని మీరు అడగడం, మా వాళ్ళు నిరాకరించడం నిజంగా నాకు తెలీదు. నాకు ఆ ఉత్తరం అసలు అందలేదు. మీరు నన్ను నమ్మండి. మంచితనానికి నిలబడ్డాడు మోహన్. మేము ఇప్పటికే జీవితంలో చాలా మోసపోయాం. ఇలాంటి నటనలు నాటకాలు ఏమీ మా మీద పనిచెయ్యవింకా. నీ శ్రమంతా వ్యర్థం. చచ్చిన పాముల్ని ఇంకా చంపక దయచేసి వెళ్ళిపో. నువ్వు వెళ్ళకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు. తొందరగా ఈ ఇల్లు విడిచి బయటికి నడు. నేను చెప్పేదంతా నిజమేనండి, నటన కాదు. ప్లీజ్ నన్ను నమ్మండి. మా అమ్మ మీద ఒట్టేసి చెబుతున్నాను, నాకు ఆ ఉత్తరం అందనే లేదు జాలి గొలిపేటట్టుగా అన్నాడు. ఎంతసేపటి నుంచో అంతా గమనిస్తున్న కమలమ్మ, చూడండి, ఆ అబ్బాయి చెప్పేది కూడా విందాం. దానివల్ల మనకేం నష్టం? తర్వాత మన ఇష్టం వచ్చినట్లు చేసుకోవచ్చు. ఇందులో పోయేదేముంది అంది. ఎలాగైనా స్త్రీ హృదయం అతడి మీద జాలి కలిగిందామెకి. జరిగిన సంఘటనల వలన ఆమె హృదయం కూడా చిత్రంగా మారిపోయింది. ఆ వేషకావేశాలు కొంత తగ్గాయామెలో. విసుగ్గా చూశాడు కృష్ణశర్మ ఆమె వంక. అయిష్టంగానే మౌనం వహించాడు. మౌనం అర్ధాంగీకారమైంది. మోహన్ కృతజ్ఞతగా ఆమె వైపు చూసి చెప్పడం ప్రారంభించాడు. అరుణ తనని అన్నమాటలు, అవమానించిన తీరు, అనుమానించిన తీరు, అపహాస్యాలు, అవహేళనలు, తను ఈ మూడేళ్లు పడ్డ బాధ అంతా మాటల్లో వర్ణించి చెప్పాడు. నేను వీటన్నింటికీ మాలతే కారణం అనుకుంటూ ఆమె ఎడల పగ పెంచుకుంటూ వచ్చాను. కానీ ఎందుకో కొన్ని కొన్ని సమయాల్లో నా మనసు నేను చెప్పిన మాట వినేది కాదు. నాకు కావాల్సిందేమిటో నేనే తెలుసుకోలేని మూర్ఖుణ్ణయ్యానని తర్వాత తెలిసింది నాకు. మాలతి మా కాలేజీలో అడుగుపెట్టిన దగ్గర నుంచి నా మనసు మరీ నా అధీనంలో లేకుండా పోయింది. దానికి తగినట్లుగా మాలతి నిర్లిప్త ప్రవర్తన నన్నెంతో బాధ పెట్టింది. దానివల్ల ఆమెకి నేనంటే నిర్లక్ష్యమని, ఆమెకి చాలా అహంభావమని అనుకునేవాడిని. ఈ ఆలోచనలన్నీ నన్ను రెచ్చగొట్టేవి కూడా. ఎంతో కష్టం మీద ఆమె మీద నుండి నా ఆలోచనల్ని మరల్చుకుని నా పని నేను చేసుకునేవాడిని. ఎన్నాళ్లుగానో కూడగట్టుకున్న నిగ్రహం ఎందుకో విచిత్రంగా ఆ రోజు మాలతి కాలేజీకి వచ్చిన రోజు, మేమిద్దరం ఘర్షణ పడ్డ రోజు సడలిపోయింది. నన్ను నేను మర్చిపోయి ఆమె మీద అత్యాచారం చేయబోయాను. అందుకు నేను చాలా బాధపడుతున్నాను. మిమ్మల్ని, మీ అమ్మాయిని క్షమించమని అడగటానికి కూడా నేను అనర్హుణ్ణి. మీరు నాకు విధించిన శిక్ష సవ్యమైందే. జరిగిన దానికి నేనెంతో సిగ్గుపడుతున్నాను. మీ ఎదుట తలెత్తుకోలేకుండా ఉన్నాను. కానీ ఇన్ని జరిగాక కూడా నేనొక్క మాట మీతో చెప్పదలుచుకున్నాను. మీ అమ్మాయి భవిష్యత్తు నా వల్ల అంధకారమైంది. దానికి నిష్కృతిగా నేను మాలతిని మీకు అభ్యంతరం లేకపోతే వివాహం చేసుకుంటాను. గంభీరంగా శాంతంగా ఈ మాటల్ని అన్నీ మౌనంగా ఉండిపోయాడు మోహన్. ఈ మాటలన్నీ తాపిగా విన్నారు కృష్ణశర్మ, కమలమ్మ, అవతల మాలతి కూడా.
బాబు మోహన్, ఆయన్ని క్షమించగలవా? అతడి రెండు చేతులు పట్టుకుని కన్నీరు కారుస్తూ అడిగింది కమలమ్మ. అవును మరి, అతడే ఎదురు తిరిగితే తన భర్త ఇలా ఉండేవారా? భర్త తరపున తనే క్షమార్పణ వేడుకుంది మోహన్ని. జరిగిన దానికి నాకు ఈ శిక్ష పడాల్సిందే నవ్వుతూ అన్నాడు మోహన్. అంతా ఆ భగవంతుడి లీల అంతే. ఇన్నాళ్ళు మనసులోనే పెట్టుకున్నవన్నీ బయటపడబట్టి నిజానిజాలు తెలిసాయి. తేలిగ్గా నిట్టూర్చింది ఆవిడ. అంతవరకు నోట మాట రాక అలాగే నిలిచిపోయిన కృష్ణశర్మ, నీ సంస్కారాన్ని తప్పుగా అర్థం చేసుకున్నాను నాయనా. నీ మీద చేయి చేసుకునే అధికారం నాకేముంది? నువ్వైనా ఎందుకు ప్రతిఘటించలేదయ్యా? నన్ను తిరిగి నాలుగు కొట్టినా నేనింత బాధపడకపోదును. ఇప్పుడు ఈ బాధ నేను భరించలేనయ్యా అన్నాడు. కమలమ్మే అంది నవ్వు ముఖంతో. ఏమండి, జరిగిందేదో జరిగిపోయింది. జరిగిన దానికి బాధపడి ఏం ప్రయోజనం? మీరికనైనా శాంతంగా ఉండండి. ఆ అబ్బాయికి తగిన మర్యాద చెయ్యండి. ముందు జరగాల్సింది ఆలోచించండి. ఆమె ముఖం ఇప్పుడు కళకళలాడుతోంది. లోపలికెళ్ళి కాఫీ కప్పులతో తిరిగొచ్చిందావిడ. మాలతి గురించి ఆలోచిస్తున్నాడు మోహన్. ఆవిడిచ్చిన కాఫీ ఇద్దరూ అందుకున్నారు. అరగంట తర్వాత మామూలు మనిషి అయ్యారు కృష్ణశర్మ గారు. అంతకు ముందేమీ జరగనట్లే మోహన్తో మాట్లాడడానికి ప్రయత్నం చేయసాగారు. మోహన్ మాలతిని వివాహం చేసుకుంటాను అన్నమాట ఆ దంపతులకు కర్ణామృతమైంది. అసలు ఈ జన్మకి మాలతి బ్రతికింతేనేమో అనుకున్నారు. కానీ మాలతి ఒప్పుకుంటుందో లేదోనని సంశయించారు. కాసేపటికి కమలమ్మ నెమ్మదిగా అంది, మాలతిని కూడా అడిగి అది ఒప్పుకుంటే ముహూర్తం పెట్టుకోవచ్చు. అమ్మా మాల, తండ్రి పిలుపుతో మెల్లిగా వచ్చింది మాలతి. ఈసారి నిర్భయంగా ఆమెను చూస్తూ చిరునవ్వు నవ్వాడు మోహన్. కళ్ళు దించుకుంది మాలతి. ఒంట్లో బాగాలేదా? పరామర్శించాడు. అవును బాబు, జ్వరం. కూతురి ముంగురులు సవరిస్తూ సమాధానం చెప్పింది కమలమ్మ. అన్నీ విన్న మాలతి మొదట వద్దని చెబుదామనుకున్నది. కానీ ఇన్నేళ్లు తల్లిని కూడా చూడ్డానికి రాని మోహన్ కేవలం తన కోసం ఈ ఊరు వచ్చాడిప్పుడు. ఇంట్లో కూడా సరిగ్గా మాట్లాడినట్లు లేదు. ఆ సంగతి అతడి వాలకమే చెబుతోంది. ఆర్ద్రమైంది మాలతి మనసు. తన కోసం దెబ్బలు తిన్నాడు, తిట్లు భరించాడు. తనంటే ఎంతో అభిమానం. ఇతడిని శంకించడం మహాపాపమే అవుతుంది. ఆ ఆలోచన వస్తూనే పులకరించింది మనసు మాలతికి. మిమ్మల్ని నేను చాలా బాధ పెట్టాను. నా వల్ల మా వాళ్ళు మీకు వేసిన శిక్ష నేను నన్ను మాట్లాడలేకపోయింది. ఆ పైన మాలతి ముఖంలోని భావాలు, చిరుసిగ్గులు చూసి ఆమె మనసు అర్థమైపోయింది మోహన్కి. చెక్కిళ్ళు రాగరంజితాలయ్యాయి. పెదవులు మెల్లిగా వణుకుతున్నాయి. ముఖం తెలియని కాంతితో కళకళలాడుతోంది. ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి? అయినా మాట వరుసకు అడిగాడు. మీ ఇష్టం అంది మాలతి. కమలమ్మ సంతోషానికి హద్దుల్లేవు. దంపతులిద్దరికీ నమస్కరించి సెలవు తీసుకున్నాడు మోహన్.
ఆకాశంలో మబ్బులన్నీ కదిలి త్వర త్వరగా పెళ్లికి తరలివస్తున్న పెద్ద మనుషుల్లా ఉన్నాయి. ఎవ్వరూ తనని చూడనప్పుడు కాబోయే వధువుని ఒక్కసారి చూడాలనే కోరికతో దొంగచాటుగా వస్తున్న పెళ్లి కుమారుడిలా చంద్రుడు మబ్బుల చాటు నుండి పైకొస్తున్నాడు. తొంగి తొంగి చూస్తున్నాడు. చాటుమాటుగా చూస్తున్న దొంగని పట్టుకొని గేలి చేస్తున్న కొంటె కోణంగుల్లా పక్కుమంటున్నాయి తారకలు. వాతావరణమంతా ఎటు చూసినా కొత్త అందాలు ఒలకబోస్తున్నాయి. ఎక్కడ చూసినా మంగళ చిహ్నాలే కనబడుతున్నాయి. కాబోయే తమ కళ్యాణం ఇప్పుడే కళ్లకు కట్టినట్లుగా కనబడుతోంది మాలతీ మోహన్లకు. హృదయ వీణ మోహనరాగం ఆలపిస్తోంది. హరిరిహ ముగ్ధ వధూవికరే విలాసిని విలసతి కేశిసరే చందన చర్చిత నీల కళేబర పీతవసన వనమాలి. జయదేవుడి అష్టపది మధురమైన మోహన రాగంలో మనోజ్ఞంగా వినపడుతోంది ఎక్కడి నుంచో. మాలతి భక్తిగా ఒక్కసారి భగవంతుణ్ణి, ఆ నీలమేఘ శ్యాముని తలుచుకుని కళ్ళు మూసుకుంది. సమాప్తం. మోహన రాగం నవల సమాప్తం. మరో మంచి నవలతో మళ్ళీ కలుసుకుందాం.